బాపట్ల జిల్లా చీరాల మండలంలో సీతారాంపేటలో ఒక 21 సంవత్సరాల ఒక ఆడబిడ్డని ఇంటర్ పూర్తి చేసి కుట్టి మిషన్ కుట్టుకొని ఆ కుటుంబాన్ని పోషించేటువంటి అమ్మాయి. వాళ్ళు నెల్లూరు జిల్లా గూడూరు సంబంధించినటువంటి చేనేత కుటుంబం. అయితే బాపట్ల సెటిల్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ అమ్మాయి ఉదయాన్నే బాత్రూమ్కి వెళ్ళేసి బయట వెళ్ళడం వల్ల అక్కడ మద్యం తాగుతున్నటువంటి వాళ్ళు ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి దారుణంగా చంపేయడం జరిగింది. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి శాసనసభలో ఉన్నా కూడా ఆ బిడ్డకి ఒక ఆడబిడ్డ బలైపోయింది, ఆ కుటుంబానికి ఒక అండగా నిలబడాలి, ఆ దుర్మార్గుల్ని శిక్షించాలి అనే ఉద్దేశంతో వెంటనే హోమ్ మినిస్టర్ అనితా గారిని ఆదేశించి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా పంపించి అలర్ట్ చేయడం జరిగింది. అయితే హోమ్ మినిస్టర్ అనితా గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ బాధిత కుటుంబాన్ని భరోసా ఇచ్చి ఆ కుటుంబానికి ఆర్థికంగా 10 లక్షల రూపాయలు ఇచ్చి, అలాగే ఆ అమ్మాయిని చంపేసినటువంటి దుర్మార్గుల్ని 48 అవర్స్లో అరెస్ట్ చేస్తాము, వాళ్ళని కోర్టులో నిలబెట్టి వాళ్ళకి శిక్ష పడేలా చేస్తామని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. అయితే ఆ 48 గంటలు కాదు కదా, 36 గంటల్లోనే ఒక ఆడబిడ్డ పైన దుర్మార్గంగా వ్యవహరించినటువంటి దుర్మార్గుల్ని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి జైలు మెట్లు ఎక్కించి వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకున్నారు. హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనితా మేడం గారు కూడా ఆమెకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్త కాదు, 2014లో కూడా ఒక పసిబిడ్డ పైన 60 ఏళ్ళ పెద్ద ఆయన అత్యాచారం చేస్తే రాష్ట్రం మొత్తం ఎంప్లాయీస్ అందరిని అధికార డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేసి అతన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్కి దొరికితే చిత్రహింసలు చేసి చంపేస్తారని తనకు తానే చెట్టుకు ఊరేసుకుని చనిపోయినటువంటి వైనం కూడా మనం చూసాం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే తప్పు చేసిన వాడిని లా అండ్ ఆర్డర్ ద్వారా శిక్షిస్తే ఇంకొకడు ఆ తప్పు చేయడానికి భయపడే విధంగా ఆ అధికార స్థానంలో ఉన్నటువంటి ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి వారి చర్యలు తీసుకుంటే కింద స్థాయి దాకా కూడా ఆ భయం అనేది ఉండి ఆడబిడ్డకి రక్షణ కలుగుతుంది అనే విషయాన్ని మేము ఈరోజు తెలియపరుస్తున్నాం. అయితే ఈరోజు అనితా మేడం గారి గురించి కూడా చెప్పాలి. ఆమె ఒక ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రంలో 2019లో ప్రతిపక్షంలో ఆమె యొక్క రాష్ట్ర ఆమె అధ్యక్షురాలుగా ఉండి, రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి ఈరోజు మేమందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె స్థానంలో ఉంటే నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షురాలుగా మేము మరి మా కమిటీ మహిళా కమిటీ సభ్యులందరం కూడా ఆమెతో కలిసి చేయడం అనేది ఈరోజు గర్వంగా భావిస్తూ ఈరోజు ఆమె హోమ్ మినిస్టర్గా పని చేస్తుందంటే మేమందరం కూడా గర్విస్తున్నాం. ఎందుకంటే అనితా మేడం అంటే తప్పు చేసిన వాడిని తోలు తీసేటువంటి రకం, గతంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ లాగా మాట తప్పే రకం కాదనేది ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క దుర్మార్గుడు కూడా అర్థమైనటువంటి పరిస్థితి. ఈరోజు మేము ఒకటే యొక్క ప్రభుత్వ గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. 48 గంటల్లో అంటే 36 గంటల్లో 20 రోజులు కూడా కానటువంటి ఈ అధికార కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం దుర్మార్గుల్ని శిక్షించేదానికి చర్యలు తీసుకుంటే, మరి ఈ 5 సంవత్సరాలు 1,00,000 మంది పైబడి మహిళలపైన అత్యాచారాలు, దాడులు చేసి చచ్చిపోవడం జరిగింది. మరి ఎందుకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఈ యొక్క ముఖ్యమంత్రి గారిని, నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఆనాడు అక్కా చెల్లెమ్మలు అన్నారు, మరి ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? ఏ రోజున బయటకు వచ్చి స్పందించారని మేము అడుగుతున్నాం. ఎందుకంటే గతంలో జరిగినటువంటి మహిళలపై జరిగినటువంటి అరాచకాలు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఈరోజు ప్రజానీకం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు దిశ చట్టాలు, దిశ పోలీస్ స్టేషన్లు, దిశ యాప్లు తీసుకొచ్చామని చెప్పినటువంటి గత ప్రభుత్వం వైసీపీ పార్టీ దిశ పోలీస్ స్టేషన్ ముందే ఒక ఆడబిడ్డని అత్యాచారం చేసి పడేసిపోతే మరి ఈ రోజుకి వాడిని పట్టుకున్నారని మేము అడుగుతున్నాం. దిశ పోలీస్ స్టేషన్లు పెట్టి ఏ ఏ మహిళ పైన అత్యాచారం చేసినా, దాడులు చేసినా వారికి ఉరిశిక్ష వేస్తామని చెప్పినటువంటి జగన్ ప్రభుత్వం మరి ఎవరిని శిక్షించారు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది మహిళలు ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం పులివెందల్లో ఎస్సీ మహిళ నాగమ్మను దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తే ఆ చంపేసినటువంటి వారిని శిక్షించకపోగా ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి పోయిన టీడీపీ ఎస్సీ నాయకులు అనితా మేడం గారిని ఎంఎస్ రాజు గారి పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినటువంటి న్యాయం ఇది ఎక్కడ న్యాయమని మేము అడుగుతున్నాం. అలాగే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసు, డీజీపీ ఆఫీస్ పక్కన ఒక ఆడబిడ్డ పైన అత్యాచారం చేసేస్తే 10 నెలలు అవుతుంది. ఈ రోజుకి ఆ దుర్మార్గును పట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి నేను అన్నీ చేసేసాను, మహిళా అక్క చెల్లెమ్మలకు న్యాయం చేసేసాను, కానీ నాకు ఓట్లు వేయలేదు అంటే ఏం చేశారు సార్ మీరు? మీ యొక్క నాయకులు, మీ యొక్క కార్యకర్తలు మహిళలని అసభ్యకరంగా మాట్లాడినా, అత్యాచారాలు చేసినా, కార్యకర్తలు దుర్మార్గంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా మీరు వచ్చి ఇలాంటి పనులు తప్పు, ప్రతిపక్ష నాయకుడి యొక్క సతీమణిని శాసనసభలో అసభ్యకరంగా మాట్లాడినా, ఎన్నో రకాలుగా అవమానపరిచినా ఏ రోజు కూడా మీరు భరోసా ఇవ్వకుండా వాళ్ళందరినీ ప్రోత్సాహపరిచారే తప్ప ఈరోజు మహిళలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మహిళలుగా కూడా ఈరోజు అనితా మేడం హోమ్ మినిస్టర్ అవడం గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో హోమ్ మినిస్టర్ ఒకరికి ఇద్దరు ఉన్నారు. సుచరిత గారు, ఆమె దిశ దశ అంటూనే గడిపేసి హోమ్ అంటే ఇంటికే పరిమితం అయిపోయింది.
తానేటి వనిత గారు హోమ్ మినిస్టర్గా వచ్చారు. తర్వాత ఆమె అమ్మ ఆడబిడ్డలపై జరిగేటువంటి అత్యాచారాల్ని కంట్రోల్ చేయమ్మా అంటే ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరగడానికి తల్లి పెంపకమని తల్లిని నిందించింది. మేము ఒకటే అడిగాం, పసిబిడ్డ పురిటి బిడ్డలపైన ముసలమ్మలపైన జరుగుతున్నాయే, మరి దానికేందమ్మా అంటే ఆమె దగ్గర నుంచి మాటలు లేవు. మహిళా కమిషనర్ వాసిరెడ్డి పద్మ గారు చేశారు. ఆమె ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి మహిళలకి మహిళా కమిషనర్గా వర్క్ చేశారే తప్ప ఏ రోజు కూడా మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేవు. ఇంకపోతే రోజా గారు ప్రతిదానికి కూడా నోరేసుకుని నరుస్తారు, అన్న గన్నన్ను డైలాగులు చెప్పారు. మరి ఈ యొక్క 5 సంవత్సరాల్లో మహిళలపైన జరిగినటువంటి దాడులపైన ఏ రోజు అన్నారాలా గన్నూరాలా, కానీ జేసీబీ వచ్చి రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి టైంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ప్రతి ఒక్కరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, మహిళల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మార్పు రావాలి, చంద్రన్న రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశం కూటమికి ఓటేసి గెలిపించారు. ఈరోజు మేము ఒకటే కోరుకుంటుండేది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క కూటమితో ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం రాబోతుంది అనేది కూడా మేమందరం కూడా భావిస్తూ, సుచరిత లాంటి వాళ్ళు మరొక ఆడబిడ్డ బలి కాకూడదని కోరుకుంటూ.